గౌరీపట్నం నిర్మలగిరి మేరీమాత ముగింపు ఉత్సవాలు ఏలూరు పీఠాధిపతి పొలిమేర జయరావు అధ్యక్షతన అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆఖరి రోజు కావడంతో అగ్ర పీఠాధిపతులు భక్తుల కోసం ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఏలూరు, ఖమ్మం, నెల్లూరు అగ్రపీఠాధిపతులు నిర్మలగిరి పుణ్యక్షేత్రం డైరెక్టర్ జాన్ పీటర్ను గౌరీపట్నం జాతీయ రహదారి నుండి ద్విచక్ర వాహనాల ర్యాలీతో గుర్రపు బండిపై పుణ్యక్షేత్రానికి తీసుకొచ్చారు. పుణ్యక్షేత్రం ప్రధాన గేటు వద్ద పీఠాధిపతులకు, పుణ్యక్షేత్రం డైరెక్టర్కు హారతులిచ్చి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా పీఠాధిపతి జయరావు మాట్లాడుతూ యేసుక్రీస్తు తర్వాత అంతటి మహోన్నత వ్యక్తి మేరీమాత అని, నిర్మలగిరిలో ఆమె కొలువై ఉండటం గొప్ప విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు అగ్రపీఠాధిపతి ఆందోనిదాస్, ఖమ్మం పీఠాధిపతి సగిలి ప్రకాష్ పాల్గొన్నారు.
ఈరోజు ఎంతో ఆనందముతో ఇరవై ఐదు వసంతాల బృహత్కర దేవాలయాన్ని నిర్మించుకొని ఆ తల్లి నిర్మలగిరి మేరీమాత ఆ తల్లి మధ్యస్థ ప్రార్థనతో మన దేశం, మన తెలుగు రెండు రాష్ట్రాలు సుభిక్షతో ఉండాలని ప్రార్థిస్తున్నాను. ఈనాటి మన వేడుకలకి ఆహ్వానించగానే ఖమ్మం పీఠం పీఠాధిపతులు మహాఘనత వహించిన డాక్టర్ సగిలి ప్రకాష్ గారు రావటం నాకెంతో ఆనందంగా ఉన్నది. ఈరోజు వారు మనందరికీ ఉపదేశం చేయనున్నారు. అదే రీతిగా నెల్లూరు కథోలిక పీఠం కోజటోర్ బిషప్గా ఆంటోనీ దాస్ పిల్లి గారు రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. వారు ఉపోద్ఘాతం మనకు చెప్పబోతున్నారు. ఇది ఒక చరిత్ర. చరిత్రలో ఎంతో మంది పరిపాలకులు ఉంటారు. అటు కష్టం, ఇటు సుఖం, అటు ఆనందం, ఇటు ప్రేమ. మరియు మన కాన్స్టిట్యూషన్ రీతిగా ప్రియాంబులో చెప్పిన రీతిగా లిబర్టీ, జస్టిస్, ఫ్రీడమ్, సావర్నిటీ, ఇవి లక్షణాలు కలబోసుకొని ఆ చరిత్ర నెమరు వేసుకుంటూ ఏ విధంగానైతే దేవుడు తన రక్షణ ప్రణాళికలో ముందుకు తీసుకెళ్ళటానికి తాను సృష్టించుకున్న మానవునితోటే మరొక్కసారి మరో ప్రపంచాన్ని సృష్టించారు. అదే మరియ తల్లి క్రీస్తు తర్వాత ప్రావీణ్యతని, ముఖ్యమైన పాత్రను పోషిస్తున్నారు. ఆ మరియ తల్లి నిర్మలగిరి మేరీ మాతగా మన ఏలూరు కథోలిక పీఠములో గౌరీపట్నంలో కొనియాడటం చాలా ఆనందంగా ఉన్నది. ఆ తల్లి మధ్యస్థ ప్రార్థనతో అనారోగ్యంతో బాధపడుతున్నారు, అశాంతి లేకున్నవారు, పిల్లలు లేకుండా ఉన్నవారు, కష్టాలు ఉన్నవారు వచ్చి ఆ తల్లి చెంతన చేరి ప్రార్థించగా ఆ తల్లి ప్రార్థన సహకారముతో, ఆ భక్తుల విశ్వాసముతో ఎన్నో అద్భుతాలు వారి జీవితంలో జరుగుతున్న వాడిని సాక్ష్యం ఇస్తుండగా నాకు ఎంతో ఆనందం వేసింది.